Hi everyone, welcome back to our channel Anjana Tho Muchatlu. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి చికెన్ కబాబ్స్.
ఈరోజు మనము chicken చీకిలు కాల్చుకుందాము. దీనికి సరిపోయినంత కారం వేసుకుందాము. ఆ తర్వాత కొంచెం పసుపు, ఆ తర్వాత కొంచెము గరం మసాలా, మిరియాలు అన్నీ కలిపి కొట్టి పెట్టుకున్న గరం మసాలా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఆ తర్వాత ఒక్క చెంచా నూనె, ఒక చెంచా సాల్ట్,
కొంచెం.
ఇవన్నీ వేసుకొని కలిపి ఒక 15 నిమిషాలు మనం మూసి పెట్టుకుంటే చీకిళ్ళు మంచిగా వస్తవి. మేము కట్టెల పొయ్యి మీదనే కాల్చుకుంటాము. అది ఇట్లా చూపిస్తా. ఈరోజు నేను కట్టెల పొయ్యి మీద చీకిళ్ళు కాలుస్తా. మీరందరూ చూడాలి. చూసి మీరు ఇట్లా ఇలాగే చీకిళ్ళు కాల్చి పిల్లలకు ముసలోళ్ళకు అందరికీ ఇవ్వాలి. మనం ఇట్లా ఇంట్లో మంచిగా కాల్చుకుంటే మంచిగా తినొచ్చు. ఇట్లా చేసుకొని తింటే మంచిగా ఆరోగ్యానికి మంచిది. మేము చిన్నప్పుడు ఇట్లానే కాల్చుకొని కట్టెల పొయ్యి మీద మా నాయన నాటుకోళ్ళ తెస్తే కాల్చుకొని తినేది చీకిళ్ళు. నేను ఎట్లా చేస్తున్నానో అట్లే చేసి పెట్టండి, మంచి టేస్ట్ వస్తాయి చూడు చీకిళ్ళు.
ఈరోజు మనము chickenliverfry చేసుకుందాము. నేను చేసే విధానం చూపిస్తా. కడాయి పెట్టుకొని కడాయిలో సగం కప్పు నూనె పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత కొంచెము జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఎర్రగా అయింది. కొంచెము ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయలు ఎర్రగా వేయించుకోవాలి నూనెలో. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని దీన్ని పచ్చివాసన పోయేదాకా మంచిగా నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. కొంచెము పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనము 4 పచ్చిమిరపకాయలు కోసి ఇందులో వేసుకోవాలి. కొంచెము పుదీనా, కొంచెము కొత్తిమీర వేసుకొని బాగా కలిపి లివర్ వేయాలి. మనం ఉడకబెట్టి పెట్టుకోవాలి. పసుపు ఉప్పు వేసి మంచిగా 3 సీటీలు వచ్చిందాకా లివరు ఉడికించుకోవాలి. అప్పుడు మంచిగా ఉంటుంది, అంత నీచు వాసన పోతుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం నూనెలో మగ్గిందా, ఇప్పుడు మనం ఇవి మంచిగా ఫ్రై అయినవే లేదా చూసుకుందాం. ఇప్పుడు మనం దానికి సరిపోయినంత కారం వేసుకుందాము. తర్వాత మనకు దాని రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు 5 నిమిషాలు అయింది. కొంచెము గరం మసాలా, తర్వాత కొంచెం పుదీనా, కొంచెము కొత్తిమీర చిమ్ముకొని ఇంకా బంద్ చేసుకుందాం. liverfry రెడీ అయింది.